మన కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గెలుపు కొరకు మరి ఈరోజు ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని పెట్టారు. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలి- తెలియజేస్తూ, అలాగే పత్రిక పాత్రికేయులకు, మరి మీడియా పాత్రికేయులకు కూడా, మరి ఇక్కడ వేదిక ఉన్నందరికీ కూడా ప్రజలకు అభినందనలు తెలియజేస్తూ మరి ప్రెస్ మీట్ ప్రారంభం చేస్తున్నాం.
మరియు అందరికీ పేరు పేరున పలకరిస్తూ, మీ అందరికీ నమస్కరిస్తూ, ఇక్కడికి విచ్చేసి కార్యకర్తలకు ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం రేపు పదమూడవ తారీఖున జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్స్ లో ఏ విధంగా మనం జీవన్ రెడ్డి గారిని గెలుపుకు సహాయపడతామో ఆ విషయాలు చెప్పడానికి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. గత రెండు నెలలు మూడు నెలల కిందట మా నాన్నగారు చనిపోవట్ల నేను ఒక నెల నెల పదిహేను రోజులు రాలేకపోయాను ఇక్కడికి. తర్వాత పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినాయి. ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం నా వంతు పని చేస్తూ ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఈ రోజు వరకు నేను ప్రెస్ మీట్ కండక్ట్ చేయలేదు. కారణం ఏంటంటే అందరికీ ఫోన్లు చేయడము, జిల్లా వ్యాప్తంగా ఆర్మూరు, మెట్పల్లి ఆ ప్రాంతాల్లో కూడా తిరగడం వల్ల ఇక్కడ రాలేకపోయినా. అయితే జీవన్ రెడ్డి గారి గెలుపు మనకి ఎంత అవసరమో ముఖ్యంగా బోధన్ కాన్స్టిట్యున్సీ ప్రజలకు, నిజామాబాద్ జిల్లా ప్రజలకు తెలియజేస్తున్నా. వారు సమితి ప్రెసిడెంట్గా, ఇండిపెండెంట్ సమితి ప్రెసిడెంట్గా రాజకీయ జీవితాన్ని స్టార్ట్ చేసి ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు ఎమ్మెల్సీగా ఉండి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన బాధ్యతను వారు ఈరోజు స్వీకరిస్తున్నారు. వారేమి రాత్రి రాత్రి నేను పోటీ చేస్తాను రాలేదు. కాంగ్రెస్ పార్టీ మీరుంటేనే పట్టొస్తుంది. ఎందుకంటే జగిత్యాల, కోరుట్ల ప్రాంతంలో వారికి ఉన్న గట్టి పట్టు, నిజామాబాద్ జిల్లాలో పట్టుతో వారి గెలుపు సునాయాసంగా ఉంటుందని చెప్పేసి మరి రేవంత్ రెడ్డి గారు నిర్ణయించడం జరిగింది. మరి దానిలో భాగంగా ఈరోజు ఎందుకు మనము వారిని గెలిపించాలనే ఉద్దేశంతో ముఖ్య విషయాలు తెలియజేసుకుంటున్న వారు గెలిస్తే జిల్లాలో ఏడు కాన్స్టిట్యున్సీలో రెండే కాంగ్రెస్ పార్టీ ఉన్నాయి కాబట్టి మిగతా ఐదు కాన్స్టిట్యున్సీలో వారి యొక్క ప్రాతినిధ్యం వస్తుంది, కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రాతినిధ్యం వస్తుంది. కాబట్టి వారు గెలిస్తే ప్రతి సమస్యను కూడా ఉన్న కార్యకర్తలు కానీ ప్రజలు కానీ వారు విన్నవించుకోవచ్చు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం తరఫున, ఆ కేంద్రంలో గెలిస్తే కేంద్ర ప్రభుత్వం తరఫున అన్ని పనులు చేసే అవకాశం జీవన్ రెడ్డి గారికి ఉంటది. కాబట్టి వారు గెలుపు ఇవాళ కంపల్సరీ అయింది. అరవింద్ గారు గతంలో గెలిచిండ్రు, మరి మీకు అందరికీ తెలుసు వారి మీద ఉన్న వ్యతిరేకత. వారికి ఒక అవకాశం ఇచ్చింది ప్రజలు, వారికి ఒక అవకాశం ఇచ్చింది. జీవన్ రెడ్డి గారికి ఎందుకు అవకాశం ఇవ్వాలంటున్నా అంటే రేపు అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరిగే పార్లమెంట్ ఎలక్షన్స్ లో నిజామాబాద్ జిల్లా మహిళా రిజర్వేషన్ అవుతుంది. పదిహేడు కాన్స్టిట్యున్సీలో, పదిహేడు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో హైయెస్ట్ మహిళలు ఉన్నది కాన్స్టిట్యున్సీ నిజామాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ. రేపు జీవన్ రెడ్డికి అవకాశం రాదు, నాకు అవకాశం రాదు, ఎవరికి అవకాశం రాదు. మహిళలకు ఫస్ట్ రిజర్వ్ అవుతుంది నిజామాబాద్ కాన్స్టిట్యున్సీ. లక్షకు పైగా మహిళలు ఎక్కువ ఉన్నారు మగవాళ్ళ కంటే. కాబట్టి ఒకసారి అరవింద్ గారికి అవకాశం ఇచ్చింది, ఈసారి జీవన్ రెడ్డి గారికి అవకాశం ఇవ్వండి, వారి పనితనం తెలుస్తుంది. ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిందంటే మామూలు మాట కాదు. అది ప్రజలతో అనుబంధం ఉంటేనే గెలుస్తుంది. ఆ ప్రజల యొక్క ఆశీర్వాదం ఉంటేనే ఆయన ఇన్ని రోజులు రాజకీయంలో ఉండగలిగింది. వారు ఒక చివరి అవకాశం వారికి ఇస్తే కాంగ్రెస్ పార్టీ తరఫున మంచి పనులు చేసుకునే అవకాశం కలుగుతుంది. గతంలో నిజాం మన పోచారం గేటు విషయానికి వస్తే సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన రైల్వే డిపార్ట్మెంట్ దాన్ని రాత్రి రాత్రి క్లోజ్ చేసింది, లెటర్ ఇచ్చేసి. ఆ రోజు వారం రోజులు అందరూ కూడా ధర్నాలు రస్తారోకలు చేసిన గ్రామస్తులందరూ కూడా. నేను రస్తాల ధర్నాలు చేస్తూ కోర్టు పోయి దాన్ని కోర్టులో స్టే తీసుకొచ్చి రైల్వే డిపార్ట్మెంట్ ద్వారా క్లియర్ గా రాపించడం జరిగింది. దాంట్లో మీరు ఎందుకు మూసేసి ప్రెస్ మీట్ చప్పట్లు రాపించడం జరిగింది. మేము పొరపాటున మేము పొరపాటున దాన్ని పంపినాము, అది కరెక్ట్ కాదు. మళ్ళీ ఈ పొరపాటును మేము సరిదిద్దుకుంటాము, మళ్ళీ ఇంకోసారి గేటు క్లోజ్ చేసే అవకాశం మేము ఇయ్యమని చెప్పి క్లియర్ గా కోర్టుకు రైల్వే రైల్వే డిపార్ట్మెంట్ రాసిచ్చింది. అది చేసింది కాంగ్రెస్ పార్టీ తరఫున కరుణాకర్ రెడ్డి, అరవింద్ గారు కాదు, గుర్తుంచుకోవాలి. ఒక అరవింద్ గారు ఎంపీగా ఉండి ఆ పని చేయాల్సింది ఉండే, దాన్ని ఆపాల్సింది ఉండే, కానీ వారు ఆ పని చేయలేకపోయిండ్రు. చెప్పిండొచ్చు, నేను అంటలేను, కానీ పని కోర్టు ద్వారానే జరిగింది. మరి అది కాబట్టి ఈ ఈ ప్రాంతానికి పనిచేసే వ్యక్తులే కావాలి కానీ పనిచేయని వ్యక్తులు మనకు అవసరం లేదు. ఇది ఒక ఎగ్జాంపుల్, అరవింద్ గారు పనితనానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అని చెప్పి నేను తెలియజేస్తున్నా. పసుపు బోర్డు విషయంలో కానీ ఎక్కడ కూడా బునియాది వల్లే పేరుకు మాత్రమే పసుపు బోర్డు. ఇది కూడా రేపు పదిహేను లక్షల లెక్క కావచ్చు, పదిహేను లక్షలు ఇంటింటికి పదిహేను లక్షలు ఇస్తాన లెక్కలు కావచ్చు ఇది కూడా. కాబట్టి ఆలోచన చేయాలని చెప్పేసి తెలియజేస్తూ, మరి బీజేపీ ముఖ్యంగా మూడు చాలా విషయాలు మేము అది చేసినాం ఇది చేసినాం చెప్పుకుంటుంది. ఒక మూడు చాలా విషయాలు చెప్పొచ్చు, ఒక మూడు విషయాలు నేను ప్రస్తావిస్తా. ఎనభై కోట్ల మందికి మేము రేషన్ ఇస్తున్నామని చెప్పేసి చెప్పుకుంటా ఉంది. అట్లనే మేము రైల్వేలో రైల్వే డిపార్ట్మెంట్లో అని చెప్పుకుంటా ఉంది. అట్లనే ఆర్టికల్ త్రీ సెవెంటీ మేము తీసేసినామని చెప్పుకుంటా ఉంది. అది కాంగ్రెస్ పార్టీ చేయకపోతుంటే మేము చేసినామని చెప్పి చెప్పుకుంటా ఉంది. ఈ విషయాల గురించి కూడా క్లుప్తంగా మీకు తెలియజేసుకుంటా. ఇప్పుడు రైల్వే డిపార్ట్మెంట్ ఉంది, వందే భారత్ ట్రైన్ వాళ్ళు ఇంట్రడ్యూస్ చేసింది, నో డౌట్ చేసింది. ప్రపంచంలోనే అతిపెద్ద రైల్వే డిపార్ట్మెంట్ ఏదైనా ఉందా అంటే అంటే నాలుగో స్థానం, ప్రపంచంలో నాలుగో స్థానం మన ఇండియన్ రైల్వేస్ వాళ్ళు. వీరు ఇంట్రడ్యూస్ చేసింది వందే భారత్ ట్రైన్ ద్వారా వీరు ఇంట్రడ్యూస్ చేసింది కేవలం యాభై ఒక్క ట్రైన్లు మాత్రమే. అందులో ఒక్కొక్క ట్రైన్కు ఉన్నాయి బోగీలు ఏడు ఎనిమిది మాత్రమే. కాంగ్రెస్ పార్టీ చేసిన బోగీలు ఒక్కొక్కటి పద్దెనిమిది ఇరవై ఉంటే ఒక్కొక్క ట్రైన్కి. మొత్తం ట్రైన్లు లెక్క చేసిన మీరు గూగుల్ సెర్చ్ చేయొచ్చు. వాళ్ళ నేనేం అథెంటిక్గా మాట్లాడతాను, నేను ఏది మీద మీద మాట్లాడా. అసలు ఈ దేశంలో ఎన్ని ట్రైన్లు ఉన్నాయని ఒక్కసారి లెక్క తీస్తే ఇరవై రెండు వేల ఐదు వందల తొంభై మూడు ట్రైన్లు ఉన్నాయి రైల్వే డిపార్ట్మెంట్. ప్యాసింజర్ ట్రైన్స్ కావచ్చు, గూడ్స్ కావచ్చు, పెట్రోల్ డీజిల్ తీసుకుపోయే ట్రైన్లు కావచ్చు, ఆయిల్ తీసుకుపోయే ట్రైన్లు కావచ్చు, బొగ్గు ట్రాన్స్పోర్ట్ చేసే ట్రైన్లు కావచ్చు, ఇతర ఇతర ట్రైన్లు కావచ్చు. ఇరవై రెండు వేల ఐదు వందల తొంభై మూడు ట్రైన్లు ఈ దేశంలో నడుస్తున్నాయి. ఇవన్నీ చేసింది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు ఒక యాభై మూడు యాభై ఒక్క ట్రైన్లు చేయంగానే యాభై ఒక్క ట్రైన్లు పెట్టంగానే మేము అది చేసినాం ఇది చేసినాం గొప్పగా చెప్పుకుంటున్నాం. మరి ఇరవై రెండు వేల ట్రైన్ల సంగతి ఏంది? ఏ రోజు కూడా మీరు కాంగ్రెస్ పార్టీ అరవై ఏళ్ళు ఏం చేసింది, డెబ్బై ఏళ్ళు ఏం చేసింది అనలేదు మీరు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చేసినవి ఎందుకు చేసింది అంటే తక్కువ పైసలల్లా ఎక్కువ పనులు చేసింది ఆ రోజుల్లో. ఈరోజు ఎక్కువ పైసలల్లా తక్కువ పనులు అవుతుంది సార్. ఏ రోజు కూడా కాంపిటీషన్ గా రాలేదు కాంగ్రెస్ పార్టీ. ఇది ఒక ఎగ్జాంపుల్, రైల్వే డిపార్ట్మెంట్ ఒకటే ఎగ్జాంపుల్ మీకు ఇస్తున్నా. రెండోది ఉపాధి హామీ పథకం, ఎనభై వేల మందికి మేము ఫ్రీ రేషన్ ఇస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజు నలభై రూపాయలు కిలో బియ్యం ఉన్న దాన్ని కేవలం రూపాయికి యాక్ట్ ద్వారా, మన్రేగా మన్రేగా యాక్ట్ ద్వారా గ్యారంటీ స్కీమ్ ద్వారా ఉపాధి హామీ పథకాన్ని కల్పించింది రూపాయికి కాంగ్రెస్ పార్టీ. కరోనా టైంలో ఆ రూపాయి కూడా ఎత్తేసి ఫ్రీగా ఇవ్వడం జరిగింది, నో డౌట్. సురేష్ గారు స్టేజ్ మీకు కావాలి. ఆ రూపాయి కిలో బియ్యాన్ని ఇవాళ జీరో ఇస్తుంది. మరి యాక్ట్ చేసింది ఎవరు? ఇంతమందికి ఎనభై ఎనభై కోట్ల మందికి ఇవాళ ఫ్రీ రేషన్ ఇస్తుందంటే అది కాంగ్రెస్ పార్టీ పుణ్యం. ఇంకొకటి, ఈ ఉపాధి హామీ పథకం వల్ల గమనించాలా, ప్రెస్ సోదరులు గమనించాలా, రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది సంవత్సరంలో ప్రపంచంలో ఆర్థిక మాంద్యం వచ్చింది, రెసిషన్ వచ్చింది. ఈ ఆర్థిక మాంద్యం వచ్చినప్పుడు ప్రపంచంలో అన్ని ఎన్నో ఉద్యోగాలు పోయినాయి, ఫ్యాక్టరీలు మూతపడ్డాయి, ఎన్నో ఎన్నో జరిగినాయి. మన దేశంలో ఆ పరిస్థితి రాలేదు. కారణం ఉపాధి హామీ పథకం. ఉపాధి హామీ పథకం వల్ల ఇంట్లో నలుగురు ఐదుగురు పనిచేస్తే లక్ష రూపాయలు ఇంటికి వచ్చినాయి. ఈ లక్ష రూపాయలు ఇంటికి వచ్చడం వల్ల ప్రతి వ్యక్తి కొనుగోలు శక్తి పెరిగింది. కొనుగోలు శక్తి వలన మన దగ్గర ఆర్థిక మాంద్యం రాలే. ప్రపంచమంతా ఉద్యోగాలు పోయినాయి, లోన్స్ కట్టలేని పరిస్థితి, కొత్త లేని లోన్లు రాని పరిస్థితి. దీనికి అంతటికి కారణం ఆర్థిక మాంద్యానికి, ప్రపంచం జరిగిన మాంద్యానికి దీన్ని మనము కాపాడుకున్నాం ఉపాధి హామీ పథకం వల్ల. అదే కోవిడ్ వల్ల కూడా, కోవిడ్ టైంలో ప్రపంచం అంతా ఆర్థిక మాంద్యం వస్తే భారతదేశంలో రాలేదు. దానికి కారణం ఉపాధి హామీ పథకం. ఎప్పుడైతే ప్రజల లోపల మనం డబ్బుని పంపిణీ చేస్తామో ఆ డబ్బును పంపిణీ చేసినప్పుడు ఆర్థిక మాంద్యం రాదు. మనం ఏ విధంగా పంపిణీ చేసినాం? ఫ్రీగా ఏం పంపిణీ చేయలేదు. వాళ్ళకు నాలుగు గంటలు పని ఇచ్చి చెరువులో మట్టి తవ్వకం కానీ, కాలువ కాలువలో పుడిక తీయడం కానీ, చెట్లు పెట్టడం కానీ, గడ్డి రోడ్ల పక్కన గడ్డి చెక్కడం కానీ, ఏదో ఒక పని చెబుతూ వారికి కాంగ్రెస్ పార్టీ ఉపాధి హామీ పథకం వల్ల డబ్బు ఈ పథకాన్ని, ఈ ఉపాధి హామీ పథకాన్ని వల్ల బీజేపీ పార్టీ నీరు గారుస్తుంది. ప్రజలు, పత్రికా సోదరులు ముఖ్యంగా గమనించాలి. గతంలో ఎంతమందికి అయితే ఉపాధి హామీ వస్తుందో దాంట్లో సగం మంది మాత్రమే ఈ రోజు ఉపాధి హామీ ఇస్తున్నది. వాళ్ళ అశోక్ గమనించాలి. ఉపాధి హామీ పథకానికి గతంలో ఎంతమందికి అయితే ఉపాధి హామీ వస్తుందో గృహస్థులకు, ఇది రైతులకో కూలీలకో కాదు, గృహస్థులకు కూడా వర్తిస్తుంది. ఇంట్లో పని చేయని వాళ్ళకు కూడా హౌస్ వైఫ్స్ కూడా వచ్చి పని చేయొచ్చు. అటువంటి స్కీమ్ ఇది. ఈ స్కీమ్ వల్ల ఎంతో మందికి ఈ రోజు ఉపాధి దొరుకుతుంది. ఏదైతే నరేంద్ర మోడీ గారు దీన్ని అక్కడ ఈరోజు ఈ యొక్క స్కీమ్ ని నీరు గార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. పార్లమెంట్ సాక్షిగా క్లియర్ గా చెప్పింది వారు, పార్లమెంట్ సాక్షిగా క్లియర్ గా చెప్పింది, ఉపాధి హామీ పథకాన్ని నీరు గారుస్తా అని చెప్పేసి. ఇది నాకు నీరు గారుస్తా అని పార్లమెంట్ సాక్షిగా చెప్పింది వారు. డబ్బు కూడా రెండు లక్షల కోట్ల నుంచి సారీ లక్ష ఇరవై వేల కోట్ల నుంచి అరవై వేల కోట్లకు దీన్ని తీసుకొచ్చింది వారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఉపాధి హామీ పథకాన్ని నాలుగు వందల రూపాయలకు ఇస్తూ దీన్ని రెండు లక్షల కోట్లకు తీసుకుపోతా అని చెప్పి క్లియర్ గా చెప్పడం జరుగుతా ఉంది. ఇదే కాకుండా బీజేపీ పార్టీ ఇంకోటి పెద్దగా చెప్పుకునేది ఆర్టికల్ త్రీ సెవెంటీ. అసలు ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీ అనేది ఏంటి అనేది మనం ఒకసారి ఈ ఆర్టికల్స్ అంటే ఏంటి చాలాసార్లు నేను చెప్పినా మళ్ళీ ఒకసారి ఎలక్షన్ ముందు గుర్తు చేస్తున్న కార్యకర్తల ద్వారా బోధన్ పట్టణ ప్రజల కార్యకర్తలకు కానీ ఈ నిజామాబాద్ కాన్స్టిట్యున్సీ పార్లమెంట్ ప్రజలకు కానీ గమనించండి. తెలంగాణ ప్రజలు ముఖ్యంగా నిజాం టైంలో పంతొమ్మిది వందల పంతొమ్మిది సంవత్సరంలో ఒక ఉద్యమం జరిగింది. నిజాం గవర్నమెంట్ ఉత్తరప్రదేశ్ నుంచి చాలా మంది బ్రాహ్మణులను తీసుకొచ్చి ఇక్కడ అపాయింట్ చేసింది ఉద్యోగస్తులను. ఇక అశోక్ చరిత్ర తెలుసుకోవాలా, పంతొమ్మిది హిస్టరీ చెప్తున్నా నేను. ఇక్కడ తిరుగుబాటు జరిగింది. ఇక్కడ మైనార్టీస్ కానీ ముస్లిమ్స్ కానీ హిందువులు కానీ ఆ రోజు తిరుగుబాటు చేసింది. మీరు ఎక్కడి నుంచో ఉత్తరప్రదేశ్ నుంచో ఢిల్లీ నుంచో తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగాలు ఇస్తే మా పరిస్థితి ఏంది, మాకెట్లా ఉద్యోగాలు వస్తాయని నిజాం మీద తిరుగుబడ్డ తెలంగాణ ప్రజలు మైనార్టీలు ఉన్నా హిందువులు ఉన్నారు, ముఖ్యంగా మైనార్టీలు తిరుగుబడ్డారు ఆ రోజుల్లో. మేము ఉండగా మాకు ఇవ్వకుండా వాళ్ళకి తీసుకొచ్చి ఎందుకు ఉద్యోగాలు ఇస్తున్నారు అని మైనార్టీలు తిరుగుబడితే అప్పుడు ఒక రూల్ పెట్టింది, ముల్కీ రూల్స్ వచ్చినాయి. ఆ ముల్కీ రూల్స్ ఏంటంటే లోకల్, నాన్ లోకల్. ముల్కీ అంటే లోకల్, నాన్ ముల్కీ అంటే నాన్ లోకల్. ఎవరైతే పదిహేను సంవత్సరాలు ఇక్కడ జీవిస్తారో నివసిస్తారో వాళ్ళకి ఇవ్వచ్చు. రాత్రి రాత్రి తీసుకొచ్చి అక్కడ ఉద్యోగం వేయడానికి వీల్లేదని చెప్పి నిజాం ఆ రోజు పెట్టిన ముల్కీ రూల్స్. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ ముల్కీ రూల్స్ ని ఆర్టికల్ థర్టీ ఫైవ్ బి ద్వారా పొందుపరిచింది రాజ్యాంగంలో. Article thirty five B ఇవన్నీ గైడ్ లైన్స్. ఇవన్నీ ఈ గైడ్ లైన్స్ అన్నింటినీ కూడా article article thirty five B B ద్వారా పొందుపరిచింది. ఇవే ముల్కీ రూల్స్ ని దేశం అంతా కూడా కాశ్మీర్ లో కానీ ప్రతి దేశం ప్రతి రాష్ట్రంలో కానీ మాకు హక్కులు కావాలా, అని ప్రజలు తిరుగుబాటు చేస్తే కొత్త కొత్త స్వాతంత్రం వచ్చినప్పుడు అందరికీ హక్కుల్ని కల్పిస్తూ ఈ ముల్కీ రూల్స్ ను దేశమంతా ఒక పదిహేను రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేసిండ్రు. అందులో ఒక కాశ్మీర్ ఒకటి, గోవా, ఢిల్లీ, చండీగఢ్, పాండిచ్చేరి, నార్త్ ఈస్టర్న్ రాష్ట్రాలు, తెలంగాణ. ఈ ముల్కీ రూల్స్ లో కొత్త రాష్ట్రాలను చేసినప్పుడు ఢిల్లీని కొత్త రాష్ట్రం చేసిండు. అక్కడ కూడా ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీ లాంటి ముల్కీ రూల్స్ ఉండే, తీసేసిండు. కాంగ్రెస్ పార్టీ తీసేసింది, గోవాలో తీసేసింది, ఢిల్లీలో తీసేసింది, పాండిచ్చేరిలో తీసేసింది, చండీగఢ్లో తీసేసింది. ఎక్కడైతే కొత్త రాష్ట్రాలు ఏర్పాటు చేసిన తర్వాత ముల్కీ రూల్స్ తీసేసిన తర్వాత తీసేసింది. ఇంకా వాళ్ళకి హక్కులు వచ్చింది, వాళ్ళకే రాష్ట్రం అయింది. సేమ్ ఇదే మణిపూర్లో త్రీ సెవెంటీ వన్ ఆర్టికల్ ఉంది, నార్త్ ఈస్టర్న్ స్టేట్ లో త్రీ సెవెంటీ వన్ ఆర్టికల్ ఉంది. అక్కడ కూడా జాతుల మధ్య వైర్యం ఉంది. వెనకటి నుంచి జాతుల మధ్య వైర్యం ఉండే, అడవుల్లో నివసించిన వాళ్ళు, మైదానంలో నివసించిన వాళ్ళు. అక్కడ కూడా కొన్ని రూల్స్ పెట్టింది. మైదానంలో నివసించే వాళ్ళు డబ్బున్న వాళ్ళు, వీళ్ళు వచ్చి మా కొండలు గుట్టలు కొనేస్తే మేము ఎక్కడికి పోవాలా, మా కొండలు గుట్టలు కొనకుండా మాకే సొంతమైనట్టు కొన్ని రాముడు ఎట్లో అక్కడ అటవిక జాతులు ఉంటుంది. వాళ్ళు కొన్ని రూల్స్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ. దాన్ని తీయడానికి బీజేపీ పార్టీ గెలికింది కాబట్టి మొన్న మణిపూర్లో అల్లరి జరిగింది. ఆర్టికల్ తీసేద్దామని గెలికింది అక్కడ. అక్కడ అవసరాల కోసం పెట్టింది. ఇవన్నీ ముల్కీ రూల్స్. మనము తెలుగు వాళ్ళు మన తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్రులకు ఉద్యోగాలు వస్తున్నాయని చెప్పేసి మనము తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ three seventy thirty five article బిని తీసేయాలని చెప్పి తెలంగాణ ఉద్యమం తెచ్చుకున్నాం. అక్కడ కూడా వాళ్ళ వసతులకు కొన్ని ఆర్టికల్స్ పెట్టిండ్రు. త్రీ సెవెంటీ కూడా అందులో ఒక భాగమే. తెలంగాణలో మనకైతే ముల్కీ రూల్స్ ఎట్లా ఉండెనో కాశ్మీర్లో కూడా త్రీ సెవెంటీ ఆర్టికల్ అనేది ఒక భాగం. గైడ్ లైన్స్ ఇవన్నీ కూడా. మేమేదో చేసినాం, మేమేదో చేసినాం, ఒక మైనార్టీస్ ఉంది కాబట్టి హిందువులకు మనం ఏదో సాధించామని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్నారు తప్ప అలా ఏమీ లేదన్న ఈ సత్యాన్ని మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి రాజు you know ఇది ఉద్దేశము. అందులో ఏం గొప్పతనం లేదు, కేవలం కొన్ని గైడ్ లైన్స్. ఆ గైడ్ లైన్స్ మనం ఇప్పుడు తెలంగాణలో ఈ ముల్కీ రూల్స్ అమలు చేయకపోతే సిక్స్టీ నైన్ ఉద్యమం తెలంగాణ ఉద్యమం వచ్చింది రాజు, గమనించాలి. తెలంగాణలో ముల్కీ రూల్స్ అమలు, అశోక్, తెలంగాణలో ముల్కీ రూల్స్ అమలు చేయకపోతే మన దగ్గర అరవై తొమ్మిది ఉద్యమం వచ్చింది తెలంగాణ ఉద్యమం. ఇక్కడ తెలంగాణ ఉద్యమం వస్తే ఆంధ్రలో జయాంధ్ర ఉద్యమం వచ్చింది డెబ్బై ఒకటిలో. ఇద్దరు మనం కొట్టుకోవాల్సి వస్తే మీద ఇందిరాగాంధీ ముల్కీ రూల్స్ క్రమబద్ధీకరిస్తూ ఆరు సూత్రాలు ఏర్పాటు చేసి సిక్స్ పాయింట్ ఫార్ములా ఏర్పాటు చేసినారు. ఈ సిక్స్ పాయింట్ ఫార్ములా కూడా ఇంప్లిమెంట్ చేయకపోతే సిక్స్ టెన్ జీవో వచ్చింది. జీవో ఈ సిక్స్ టెన్ జీవో ఏంది? ఈ సిక్స్ పాయింట్ ఫార్ములా ఇంప్లిమెంట్ చేయాలని. అంటే త్రీ సెవెంటీ ఆర్టికల్ ఇక్కడ లాంటి ఆర్టికల్ ఇక్కడ ఇంప్లిమెంట్ చేయలే చేయడం లేదని మనం పోరాటం చేసినాం, తెలంగాణ తెచ్చుకున్నాం. అక్కడ ఇంప్లిమెంట్ చేసినందుకు తీసేసింది. సింపుల్ అంతే. కేవలం ఏంటంటే మైనార్టీ నుండి కాబట్టి ఏదో మేము దేశానికి లాభాలు చేసినాం అంతే తప్ప ఈ త్రీ సెవెంటీ ఆర్టికల్ మన ముల్కీ రూల్స్, మన సిక్స్ టెన్ జీవో ఎట్లనో త్రీ సెవెంటీన్ ఆర్టికల్ కూడా అంతే. మూడోది, ఎలక్ట్రల్ బాండ్స్ వల్ల అత్యధిక పెద్ద ఘోటాల ఇవాళ దోపిడీ. దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల కోట్ల ఎలక్ట్రల్ బాండ్స్ ఆర్బీఐ ఇష్యూ చేసింది. ఈ బీజేపీ ప్రభుత్వం ఎలక్ట్రల్ బాండ్స్ ఏదైతే ప్రవేశపెట్టిందో ఎలక్ట్రల్ బాండ్స్ ఎనిమిది వేల కోట్లు బీజేపీ అకౌంట్లోకి వచ్చినాయి. ఇవాళ ఏ విధంగా వచ్చినాయి? ఎవరైతే బ్లాక్ మనీ ఉన్నదో వాళ్ళని ఈడీ సిబిఐ రైడ్స్ చేసి మీ మీద కేసులు కావద్దంటే మాకు బీజేపీ చందా ఇయ్యాల, అట్లా చందా వసూలు చేసింది వాళ్ళు. మీకెవరికైనా ప్రాజెక్టులు రావాలంటే, కాంట్రాక్ట్ రావాలంటే మాకు ఇంత చందా అయింది, ఈ చందా ఇస్తే మీకు కాంట్రాక్ట్ ఇస్తాం. ఆ విధంగా వస్తుంది. క్లియర్ గా క్లియర్ గా ఉంది వాళ్ళ రికార్డులో ఉంది వాళ్ళు. ఇవన్నీ చెప్పొద్దని చెప్పేసి సీక్రెట్ గా జీవో జారీ చేసింది. మన సుప్రీంకోర్టు లేదు ఎందుకు చెప్పొద్దు, ప్రజలకు తెలవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళ కరోనా టైంలో కూడా ఎన్నో వసూలు చేసింది వాళ్ళ ఫండ్స్, అవన్నీ కూడా చెప్తలేరు ఇవాళ. అవన్నీ.